చాలా అర్థవంతంగా చర్చలు చేయాలన్నారు. డెఫినెట్లీ అసలు చాలా మూడు బడ్జెట్ సమావేశాల్లో పొగడ్తలు, ఒకరి మించి ఒకళ్ళు పొగడ్తలు, పదేళ్ళు మనం కలిసి ఉండాలి, పదేళ్ళు మన కూటమే కలిసి ఉండాలి, ఇట్లాంటి కబుర్లు తప్ప అర్థవంతమైన చర్చలు మూడు అసెంబ్లీలు ఏడ జరిగినాయో సరే, ఫస్ట్ అంటే ఓటు తీసేయండి, రెండు అసెంబ్లీలో ఏడ జరిగిందో చెప్పాలి. రెండు అసెంబ్లీలో అరే నా డాష్ డాష్ పాతేస్తా అన్న దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ ఆ రోజు కనీసం ఖండించలే. Janasena Janasena అప్పుడు కలిసే ఉంది. ఏది బోండా ఉమా మాట్లాడినప్పుడు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారు సభలో లేని, అసలు భౌతికంగా లేని రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడినప్పుడు కూడా పాపం వాళ్ళ నాయకుడు ఎక్కడ ఖండించలే. రెండు, బలమైన ప్రతిపక్షం ఉండాలన్నారు. ఇదే మాట మీద మీ నాయకుడితో చెప్పించి ప్రతిపక్షం బలమైన ప్రతిపక్షంగా ఉండాలన్నారు కదా. ఇప్పుడు మేము అడుగుతుంది ఏంది, క్లియర్గా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో నూట అరవై నాలుగు పక్షాలు ఒక ఒక పక్కన ఉన్నారు. అంటే నాలుగు పార్టీలే అసెంబ్లీలో ప్రాధాన్యం ఉన్నాయి. ఒకటి తెలుగుదేశం, రెండు Janasena, మూడు బీజేపీ, మూడు ఒక ఒక కూటమిగా ఉన్నాయి. ఇంకా ఉన్నది ఎవరు? వైఎస్ఆర్ Congress పార్టీ. అది పదకొండు సీట్లు వచ్చినా నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్తో వైఎస్ఆర్ Congress పార్టీ ప్రతిపక్షంగా ఉంది. పాలకపక్షం, ప్రతిపక్షం. పాలకపక్షంగా మీకు ఎంత అవకాశం ఉంటుందో, ఎందుకంటే మీ అందరికీ సమాధానంగా సమాధానం చెప్పాల్సిందో లేదంటే క్వశ్చన్ అడగాల్సిందో ప్రజా సమస్యల మీద నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు అడగరు, ఎందుకంటే వాళ్ళు కూటమిలో ఉన్నారు, ప్రభుత్వాన్ని వాళ్ళు నిలదీస్తారా? తీరు కదా. పదకొండు మంది ఉన్న పక్షమే నిలదీయాలి. ఆ నిలదీసేటప్పుడు మీరు ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష పార్టీగా మాకు హోదా, ఆ మైకు ఏదైతే అధికార పక్షానికి ఎంతసేపు ఇస్తారో ప్రతిపక్షంగా అంత అంతమంది మనం అడుగుతున్నాం. అది మేము ముందు నుంచి అడుగుతున్నటువంటిది. ఖచ్చితంగా ఈ రోజు కూడా అడుగుతాం, దాంట్లో డౌట్ ఏముంది? సో అది అడిగితే దానివల్ల ఏమొస్తుంది, మీరందరికీ అసెంబ్లీలో నిజంగా మీరు అన్నట్టు చర్చ జరగడానికి అవకాశం ఉంటుంది. లేదు స్పీకర్ గారు ఒక మాట, ఒక ట్వంటీ ఫైవ్ సెకండ్స్ ఉంది సార్, నేను మీకు అది వినిపిస్తాను. ఇప్పుడు ఆయన నాలుగైదు రోజుల క్రితం మాట్లాడింది ఒకసారి వినండి.
చేసిన రోజునే అది ఇన్వైట్ చేశారు. ఒకసారి కాదు, రెండు మూడు సార్లు కూడా మీరు రావాలి, మీరు ఎమ్మెల్యే, ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే, మీరు సమస్యల మీద మాట్లాడాలి. మళ్ళీ ఏమంటారు, మొన్న రెండు రెండు రోజుల క్రితం ప్రశ్న వచ్చింది, చంద్రబాబు నాయుడు గారికి ఎంత టైం ఇస్తారు అసెంబ్లీలో, నాకు కూడా అంతే టైం ఇవ్వాలంటాడు. ఏ రూల్ ప్రకారంగా ఇవ్వాలి? నేను ఎందుకు ఇవ్వాలి? నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదు.
విన్నారు కదా సార్, మీకు చంద్రబాబు నాయుడు గారికి ఎంతసేపు మైక్ ఇస్తామో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు కావాలంటున్నారు. మీకు ఎందుకు ఇస్తాం? మీరు ఒక సాధారణ ఎమ్మెల్యే, సాధారణ ఎమ్మెల్యేగా మీకు ఎంతసేపు మైక్ ఇస్తామో నూట డెబ్బై ఐదు మందిలో ఎప్పుడైతే ఒక్కోసారి ఒక్కో సమావేశాల్లో అసలు అవకాశమే రాదు సార్. నార్మల్ శాసనసభ్యుడికి అయితే మీకు ఏదైనా పది పదిహేను రోజులు జరిగితే తప్ప అవకాశం రాదు. నూట డెబ్బై ఐదు మంది ఒకే రోజు మాట్లాడలేరు కదా. సో సాధారణ ఎమ్మెల్యే కట్టిస్తాం, మీకు కూడా అట్టాన్ని ఇస్తాం, మీకు ఇవ్వు అని డైరెక్ట్గా స్పీకర్ చెప్తున్నాడు. ఇంకా మీకు చర్చించడానికి ఇంకా టైం ఎక్కడ ఉంటుంది చెప్పండి. మీరు అన్నట్టుగా మీరు ఇప్పుడు అన్నిటికీ సమస్య ఏందో తెలుసా సార్? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ రావడమే సమస్య. ఏమని మీరు అసెంబ్లీకి వచ్చి చర్చించండి.
నీకు పదిహేను నీకు పదిహేను ఎందుకు రాలేదంటే మేము సమాధానం చెప్పాం. ముందు జగన్మోహన్ రెడ్డి దమ్ముంటే అసెంబ్లీకి రా. అయ్యా ఆడబిడ్డ నిధి సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఎందుకు ఇవ్వాలా, దమ్ముంటే అసెంబ్లీకి రా, మేము ఇప్పుడు చెప్పాం. అయ్యా ఉచితంగా బస్సు బస్సు ఇస్తా అన్నావు కదా, బస్సు ఫ్రీ ఎప్పుడు ఇస్తా అంటే దమ్ముంటే నువ్వు అసెంబ్లీకి రా, మేము అసలు బయట చెప్పాం, మేము మేము సమాధానం చెప్పం దానికి. అయ్యా నిరుద్యోగ వృత్తి నెలకు మూడు వేలు చెప్పండి, సంవత్సరానికి ముప్పై ఆరు వేలు, దమ్ముంటే అసెంబ్లీకి రా, మేము మాత్రం బయట సమాధానం చెప్పం. అన్నిటికీ అసెంబ్లీకి రావటమే. ఇందాక తెలుగుదేశం వాళ్ళు మరి దానికి ఏం చెబుతాడంటే ఎవడ ఎవడు పట్టించుకుంటున్నాడు, ఎవరు అన్నీ వదిలేసి ఈరోజు ఇదో పెద్ద సమస్యగా, మీరే కదా సమస్యగా రోజు మాట్లాడుతుంది. మీ ఎమ్మెల్యేలు, మీ పత్రికలు, మీ ఛానళ్ళు, మీ కూటమి నాయకులు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి రావట్లా? చెప్పా కదా సార్, అసలు ఈ దేశంలో ఏ సమస్య లేదు, ఈ ప్రపంచంలో ఏ సమస్య లేదు, ఆంధ్రప్రదేశ్లో అయితే అసలు ఒక్క సమస్య కూడా లేదు.
సార్ మాట్లాడితే
ఇదే సమస్య. వినాలి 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 మీరు విన్నాక వినండి.
సాక్షి పేపర్లో అన్న వస్తున్నాడంట.
సమ వినండి సార్,
ఒక ఆయన సోషల్ మీడియాలో పెట్టున్నాడు, పులి వస్తుందంట అసెంబ్లీకి, జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసి అసెంబ్లీకి పులి వస్తుందని చెప్పి సోషల్ మీడియాలో వాళ్ళ పార్టీ నాయకుడు పెట్టినాడు.
ఏందది? మావు మేమే ఒళ్ళంతా రోగాలు ఉన్నాయి, తెల్లారి చచ్చిపోతామని బెయిల్ అడగలే.
రాబా పులి
తెల్లారి చచ్చిపోతాం, ఒక కన్ను పోయింది ఇంకో కన్ను పోతుంది, ఒళ్ళంతా పదిహేను సంవత్సరాలుగా రోగాలు ఉన్నాయని బెయిల్ అడగలా.
ఏ రామా కాదు సార్, ఈరోజు ఒక ఆయన సోషల్ మీడియాలో యూట్యూబ్ లో ప్రెస్ మీట్ పెట్టాడు, పులి అసెంబ్లీ వస్తుందంట.
మిస్టర్ మిస్టర్ సప్తగిరి ప్రసాద్, మేము బెయిల్ ఒళ్ళంతా రోగాలని అని అడగలా. మీరు అన్నారు కదా చచ్చిపోయిన పావని, చచ్చిపోయిన పాము అంటే వినండి వినండి వినండి, వింటే అర్థమైంది మీకు.
ఒరే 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 ఒరే, ఏం పులిరా నాయనా ఇది? ఒరిజినల్ పులియా డూప్లికేట్ పులియా?
చచ్చిపోయిన పాము గురించి మరి పది మంది మంత్రులు పది మంది ఎమ్మెల్యేలు వచ్చి ఎందుకు తడిసిపోయి ప్రెస్ మీట్లు పెట్టారు?
కాదు, పులి సారకలు వేసుకుని వస్తుందా, సారకలు లేకుండా వస్తుందా పులి?
ఎందుకు ఆ చచ్చిపోయిన పాముని రమ్మని రోజు అసెంబ్లీకి, రోజు రోజు ఏ సమస్యలు అంటే దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు?
ఏంది ఆ పులి, నువ్వు ఇంకా పులి పులి అనుకుంటా నీ గొప్పదేగా నువ్వు నువ్వు అసలు పులా కరమరా నాయన.
చెప్పా కదా ఇప్పుడు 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 నొప్పి తగిలింది బాగా, నేను మాట్లాడేటప్పుడు నొప్పి వచ్చింది బాగా మీకు.
పరదా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాలు కట్టుకొని తిరిగిన పులి.
కొద్దిగా ఆగండి, డిబేట్ అయిపోయినాక ఆ నొప్పులకి మందు వేసుకుందరు కానీ డిబేట్లు వేసుకోవడం కుదరదు కాబట్టి నేను వేస్తా ఈ లోపు మందు.
నీ దుంపదేగా రా
ఒక నిమిషం వినాలి, వినండి
వచ్చేది ఆ గేట్ కాడ ఎవరినో ఒకటి
ఒక్క నిమిషం, ఒక్క
వినండి, ఎందుకు అబద్ధాలు?
తిట్టేది,
నిమిషం సప్తగిరి ప్రసాద్ గారు,
రాజుగారు ఆయన వినమనండి, నేను చాలా పద్ధతిగా విన్నా,
నాకు సెక్యూరిటీ ఆఫీసర్ నమస్కారం పెట్టలేదని చెప్పి వెళ్ళిపోయేది.
ఒక్క నిమిషం సప్తగిరి ప్రసాద్ గారు, ఒక్క నిమిషం మీ దగ్గరికి వస్తాను నేను, ప్లీజ్ ఒక్క నిమిషం మాట్లాడు.
ఆయన వినమనండి. ఇప్పుడు మీ మీ ఇప్పుడు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావట్లేదని మాట్లాడింది ఇదే చంద్రబాబు నాయుడు కదా, ఇదే లోకేష్ కదా, దమ్ముంటే అసెంబ్లీకి రండి అని వీళ్ళందరూ మాట్లాడి రోజు రోజు మాట్లాడతా.
ఏహే ఎవరు మాట్లాడినారు అసలు? ఏ లిస్ట్ బాధ బాధన గురించి ఎవరు పట్టించుకుంటున్నారు సార్?
ఇందాకంట రాజ్యాంగంలోది ఏదో తీసుకొని వచ్చి ఆ చా వినవయ్యా, ఎందుకు పొద్దున్నే
ఏం సార్ ఇది గోలా సార్? జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం మరిచిపోయింది.
మర్చిపోతే పది మంది మంత్రులు ఎందుకు, పది మంది ఎమ్మెల్యేలు రోజు అసెంబ్లీకి రండి డిబేట్ ఎందుకు పెట్టారు?
ఉంటే ఆ మీటింగ్లు కాడా పెళ్లిళ్ళు కాడా ఒక ఒక వంద మందిని జమ చేసి అన్న సీఎం అన్న సీఎం అన్న సీఎం అంటే ఎక్కడ సీఎం రా బాబు నువ్వు?
మర్చిపోయారు, ఓకే ఓకే నీ దృష్టిలో మర్చిపోయారు కదా, పక్కెళ్ళి ఆడుకో తర్వాత ఎనిమిదిన్నర తర్వాత, ఇప్పుడు మధ్యలో ఆడుకుంటే కుదరదు.
ఏ రాష్ట్రానికి సీఎంవి?
వినవయ్యా, ఎందుకు వినమంటే నొప్పి ఎందుకు వస్తుంది?
పిల్ల అట్టగా సార్, ఏ మీటింగ్ పోయినా అన్న సీఎం అన్న సీఎం
ఒక్క నిమిషం,
సప్తగిరి వినాలి
అన్న సీఎం అంటే
ఒక్క నిమిషం
కదా,
ఎక్కడ సీఎంవి?
సప్తగిరి ప్రసాద్ గారు ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు కంక్లూడ్ చేసి మీ
విన
ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చెప్పండి రా స్వామి, మీకు దండం పెడతాను.
దగ్గరకు వస్తా. ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు మాట్లాడండి.
సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సాధారణ ఎమ్మెల్యేనే, ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు సాధారణ ఎమ్మెల్యేగా అసెంబ్లీకి రాకపోతే మీకు వచ్చి నొప్పింది ఎందుకు? రా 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 రోజు ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు, దమ్ముంటారా దమ్ముంటారా, ఎప్పుడు వస్తున్నావు దమ్ముంటారా, వచ్చి మాట్లాడు.
ఒరే రా, ఎవరు రమ్మన్నారు ఇప్పుడు? రావద్దు, నువ్వు వస్తే ఎంత రాకపోతే ఎంత?
ఒరే పథకాలు అని అంటే ఎందుకు అప్పులు చేస్తున్నారంటే దమ్ముంటే అసెంబ్లీకి రా అప్పుడు చెబుతాం.
ఆ డైరీ ఏదో ఇస్తారు తీసుకొని పో, వచ్చి ఒక డైరీ ఇస్తారు, ఒక ల్యాప్టాప్ ఇస్తారు తీసుకొని పో, ఏమైపోతుంది?
అరే ఎందుకు ఎందుకు పథకాలు ఇవ్వట్లేదంటే దమ్ముంటే అసెంబ్లీకి రా అప్పుడు చెబుతాం. ఇదేంది?
నువ్వు పథకాల గురించి మాట్లాడమంటే లోపల వచ్చి మాట్లాడంటే రాడు, కుంటి సాకులు చెప్తాడు.
నేను అడిగిన దానికి ఏంది, మీరు చెప్పేదానికేనో కదా. ఎవరంత ఎవరమని ఉండాలిగా, ఎవరంత ఎవరం లేకుండా డిబేట్కి వస్తే ఎట్లా?
నాకు టైం ఇవ్వాలా, సీఎంకి ఇచ్చినంత టైం ఇవ్వాలా, సీఎంకి ఇచ్చినంత సెక్యూరిటీ ఇవ్వాలా, సీఎంకి ఇచ్చినంత జెడ్ కేటగిరీ కావాలా, ఇవంతా ప్రజలు ఇవ్వాలి కదా.
నేను ఖాళీగా ఉన్నప్పుడు క్లాస్ పీకుతాను, ఒకసారి ఇను. లేకపోతే రాజుగారు ఆయన ఆయన మధ్యలో అడ్డుపడకపోతే లేకపోతే నాకు టైం ఎక్కువ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళిద్దరికి నేనే సమాధానం చెప్పాలి, ఇద్దరికి నేనే సమాధానం చెప్పాలి, టైం ఇవ్వాలి.
అపోజిషన్ సీట్ ఇవ్వు, ఏం కోరికలు ఇవన్నీ?
నేను ఒకటి చెప్తున్నాను సార్, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారిని మేము పట్టించుకోవట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని మేము చూడటం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సప్తగిరి ప్రసాద్ గారు ఆగండి, అది క్లోజ్ చేద్దాం ప్లీజ్.
పని అయిపోయిన వాళ్ళ గురించి మీకెందుకు? పది మంది మంత్రులు మొన్న వచ్చి మిర్చి జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి ఆడి దగ్గరికి వెళ్ళంగానే ఎప్పుడు ఎప్పుడు ప్రెస్కి మొహం చూపించిన మంత్రులు కూడా వచ్చారు. నాకు తెలిసి ఎనిమిది నెలల అచ్చెన్నాయుడు గారు అయితే రెండు సార్లు కనపడ్డాడు ఏది ప్రెస్ మీట్లు. అచ్చెన్నాయుడుతో సహా మొత్తం వచ్చేసి వచ్చేసి ఎందుకు వణికిపోతా ప్రెస్ మీట్ పెట్టారు?
జగన్మోహన్ రెడ్డి చూసి కట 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 వణికిపోయి వచ్చాం మేము. కాదబ్బా, జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డుకు వచ్చారు కాబట్టి గట కట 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 వణికిపోయాం మేము.
మా మేము పదకొండు మంది కదా ఉంది, మేము ఆఫ్టర్ ఆల్ కదా మీ దృష్టిలో, ఎందుకు పెట్టారు? అదే ఎవడు వణికిపోయి ఎవడు వణికిపోయి వెళ్ళి
ఏ మళ్ళీ
ఓకే ఓకే
మోడీ కాళ్ళు పట్టుకొని
సాకులు
ఓకే సప్తగిరి
పొత్తులు
ఆ విధంగా
ప్రసాద్ గారు ఒక్క
పెట్టుకున్నారో మీ
కథ.
నిమిషం.
రాజకీయ జీవితంలో సింగిల్గా ఏ రోజు గెలవకుండా వెళ్ళి వెళ్ళి ఎవరో ఒకరితో పొత్తు లేదు, మీ జీవితం లేదు, మీ బతుకులు లేవు.
నీకు పనిలే పాటాలే, ఊరికా పోవటం, ఆ మిర్చి యార్డులు చూడటం, ఫోటోలు కొట్టుకోవడం. ఆ మిర్చి యార్డులు కూడా అన్న సీఎం అన్న సీఎం అన్న సీఎం అని అరిచేది.
మీరు కూడా మాట్లాడతారు, మీరు కూడా మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి అని ఒక యువకుడిని చూసి కారిపోయి ఎవరి దగ్గరికి వెళ్ళి ఎంతమందితో పొత్తులు పెట్టుకున్నారు?
ఎక్కడ కారిపోయింది నాన్న?
నువ్వో మళ్ళీ మీరు రాజకీయ పార్టీ నువ్వు మీ ఎందుకే మీరు మళ్ళీ మళ్ళీ మళ్ళీ
కారలేదే ఎక్కడ
ఓకే ఓకే
మాట్లాడతారు? నేను అడిగిన దానికి
జగన్మోహన్ రెడ్డి
ఒక్క నిమిషం
సమాధానం చెప్పండి క్లియర్గా. క్లియర్గా ప్రతిపక్షంగా మాకు అంత అంతసేపు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు
సార్
మైక్ ఇవ్వటానికి ఎందుకు భయం మీకు?
ఒక్క నిమిషం మాట్లాడండి ప్లీజ్.
ఎందుకు భయం?
Okay
ఏం కాదు,
ప్రతిపక్షంగా మైక్
okay
ఏ నథింగ్ నథింగ్.
ఇవ్వటానికి మీకు ఎందుకు భయం? నూట అరవై నాలుగు మందికి ఎందుకు ఎందుకు
చూడు
okay
పారిపోతున్నారు? ఎస్, మేము మైక్ ఇస్తామండి,
సింపుల్ గా
okay okay
అధికార పక్షానికి ఎంతసేపు ఇస్తామో ప్రతిపక్షానికి కూడా అంతసేపు ఇస్తామని చెప్పండి.
సార్, అసెంబ్లీలో అసెంబ్లీలో మా నాయకుడు లేచి, వినండి సార్, రాజుగారు రాజుగారు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే మా నాయకుడు లేచి
చెప్పే ధైర్యం లేదు, ఇవ్వనని ఓపెన్ గా చెబుతున్నారు. ఇంకేంది మీరు, ఇంకేంది? అరే నూట అరవై నాలుగు మంది గెలిచినా కూడా భయమేనా? అడ్డదారిలో నూట అరవై నాలుగు మంది గెలిచినా కూడా భయమేనా?
yeah okay okay Venkatareddy
అరే
ఒక్కసారి ఒక అరిస్తే చాలు,
గారు సప్తగిరి ప్రసాద్ గారు ఒక్క నిమిషం ఆగండి ఒక్క నిమిషం ఆగండి ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్, ఒక్క
అడ్డదారిలో గెలిచారు కాబట్టి భయం అంటావా? కాదు
అర్థమైందా?
నిమిషం ఆగండి.
రాజుగారు, నూట అరవై నాలుగు మంది ఉండి పదకొండు మందికి అరే ప్రతిపక్షంగా మేమే కదా ఉంది, మైక్ అంతసేపు ఇవ్వండి అంటే ఇవ్వం, సాధారణ ఎమ్మెల్యే కట్టెత్తే ఇస్తాం, వత్తేరా లేత లేదు.
రాయపాటి అరుణ గారి దగ్గరికి వెళ్ళి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. Okay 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 okay
ఇదే ఓపెన్గా చెబుతుంటే మరి భయపడుతుంది ఎవడు? భయపడిపోయి press press మీట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి ధర
okay okay
ఓ పని చేద్దాం, మైక్ జగన్మోహన్ రెడ్డి ఇంటికే ఇచ్చి పంపిద్దామా?
మాట్లాడగానే అప్పుడు గుర్తొచ్చింది, లేఖ రాశాడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు అప్పుడు దాకా అప్పుడు దాకా ఆడపడుకున్నాడు, అప్పుడు దాకా ఆడపడుకున్నారా?
తాడేపల్లికి ఇచ్చి పంపిద్దాం మైకా? కాదబ్బా, కాదు, తాడేపల్లికి
అప్పుడు దాకా వ్యవసాయ శాఖ మంత్రి
ఇప్పుడు ఇప్పుడు ఒక్క నిమిషం
ఇచ్చి పంపిద్దాం
ఆడబడుకున్నాడు,
అండి, ఒక్క నిమిషం
మైకా?
మార్కెటింగ్ శాఖ మంత్రి ఆడబడుకున్నారు, ముఖ్యమంత్రి ఆడ?
వెంకటరెడ్డి గారు వెంకట వెంక వెంకటరెడ్డి గారు
అసెంబ్లీకి వస్తే ఇస్తారు
చెప్పండి.
ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్.
మైక్.
టైం.